అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావలి మా వద్ద టీ పొడి డార్జిలింగ్ టీ పొడి గ్రీన్ టీ పొడి బ్లూ టీ పొడి లంసా టీ పొడి మసాలా టీ పొడి ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రిటైల్ గా లభించును మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును త్వరపడండి అస్సాం టీ డిపోర్ట్ జామియా మసీద్ కాంప్లెక్స్ షాప్ నంబర్ పదిహేను రైల్వే రోడ్ కావలి నెల్లూరు జిల్లా ప్రొప్రైటర్ అబిద్ కాన్ సెల్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సిక్స్ ఫోర్ జీరో త్రీ ఫైవ్ జీరో ముఖ్య గమనిక సిఎండి న్యూస్ సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు గత వారం పది రోజుల క్రితం తోటి పిల్లలతో ఆడుకుంటూ గురుకుల విద్యార్థి వివేక్ ప్రమాదవ మృతి చెందడం దురదృష్టకరమైన ఘటన అని మంత్రి పొన్నం ప్రభాకర్ విచారం వ్యక్తం చేశారు విద్యార్థి మృతి చెందిన సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మండలం జిల్లెలగడ్డ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలను అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్శించారు విద్యార్థి వివేక్ మృతి చెందిన ఘటనపై ఉపాధ్యాయులను అడిగి ఆరా తీశారు విద్యార్థి ప్రమాదవ మృతి చెందడం జరిగిందని ప్రాథమిక విచారణలో తెలిపారు ఇంకా మరేదైనా కోణం ఉందా అనే విషయంలో పోలీసులు విచారణ జరుగుతోందన్నారు విద్యార్థి కుటుంబానికి ప్రభుత్వ పరంగా అందే సహాయం తప్పకుండా చేస్తామని విద్యార్థి మృతిని ఎవరు రాజకీయం చేయొద్దని కోరారు ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా గురుకులాలలో విద్యార్థులను ఉపాధ్యాయులు సిబ్బంది స్వయంగా పర్యవేక్షించాలన్నారు

ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీటీగా ఎవరు ప్రెసిడెంట్ ఎక్కువ సేవలు చేస్తారు అసలు ఒక్కొక్కరికి ఎందుకంటే మీరు గ్రూప్ వచ్చి చెప్పొచ్చు ఒక్కొక్క రోజు ఇచ్చినందుకు మనం ఎప్పుడు కూడా రాహుల్ గాంధీ కార్గే గారికి రుణపడి వాళ్ళ ఆదేశానుసారం రేపు రాబోయే కాలంలో ఇంతకు మొదలు సిద్దిపేట జిల్లా ఇద్దరు పేర్లు మర్చిపోయేటట్టు మన మన కాంగ్రెస్ రేపు పురణ్ కుమార్ అని ఐపీఎస్ అధికారి అతని భార్య కూడా ఐఏఎస్ అధికారి ఉన్నతాధికారుల వేదింపు భరించలేకపోతున్నా అని చెప్పి ఎనిమిది వంటి పేర్లు రాసి తుపాకీతోటి కాల్చుకొని ఆత్మహత్య చేసుకొని వారం రోజులు దాడుతూ ఉంది అటు భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు కానీ అటు అక్కడి రాష్ట్ర ప్రభుత్వం కానీ గట్టితుడుపు చర్యగా డీజీపీని తొలగించడం తప్ప ఎటువంటి చర్యలు తీసుకోని కారణంగా పృతుడి భార్య ఐఏఎస్ అధికారి ఎటువంటి దహన సంస్కారాలు చేయమని ఎనిమిది రోజులుగా చనిపోయినటువంటి డెడ్ బాడీతో మార్చిలోనే ఉంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉంది ఇంత పెద్ద ఎత్తున ఇంత దళిత ఐఏ ఐపీఎస్ అధికారి హైదరాబాద్కు సంబంధించినటువంటి పురాణ్ కుమార్ పట్ల ఇటువంటి పరిస్థితి దేశంలో జరిగితే దేశంలో ఐఏఎస్ ఐపీఎస్లకు డిఓపికి మినిస్టరు ప్రధానమంత్రి గారి నేతృత్వంలో ఉంటే ఈ అన్నిటికీ బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వము ఎవరు కూడా స్పందించక వివక్ష పూరితంగా తన భార్య ఐఏఎస్ అధికారి పంజాబ్కు సంబంధించినటువంటి కేడర్ ఆమె వారం రోజుల నుంచి డెడ్ బాడీ పెట్టుకొని న్యాయం జరగాలని డిమాండ్ చేస్తుంటే కూడా పట్టించుకుంటూ లేరంటే ఈ ప్రభుత్వం యొక్క విధానము నిర్లక్ష్యము దళితుల పట్ల అవలంబిస్తున్నటువంటి విధానం పూర్తిగా స్పష్టమైతే ఉంది ఇది దురదృష్టకరంగా ఖండిస్తారు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా హైదరాబాద్ సంబంధించి ఒక పౌరుడు ఐపీఎస్ అధికారిగా ఎదగడము ఆయన విధి నిర్వహణలో ఒత్తిడి తట్టుకోలేక వేధింపులు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే అది నుంచి చేసుకుంటే కూడా సరైన చర్యలు తీసుకోకపోతున్నారంటే ఆ పరిస్థితి పట్ల ఒక్కసారి దేశ ప్రజలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి ఇవాళ ఏమి జరుగుతూ ఉందో అందుకే జైబాబు ఓట్లను తొలగించే కుట్రలో జాతీయ అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ చాలా రాష్ట్రాల్లో కుట్ర చేస్తూ ఉంది మేముగా తెలంగాణ ప్రభుత్వం ప్రతి ఓటర్కు స్వేచ్ఛ ఉండాలి రక్షణ ఉండాలి అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము కొత్తగా బీజేపీ టీఆర్ఎస్ కలిసి లో ఓటు చోరీ అనేటువంటి ఒక రాజకీయం చేసేటువంటి ప్రజల దృష్టి మరల్చడానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జూబిలీ పది సంవత్సరాలు మున్సిపల్ శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నటువంటి హైదరాబాద్ జూబిలీ నిర్లక్ష్యానికి గురైంది ప్రజలు ఆ అభివృద్ధి మీద ఎక్కడ చర్చ చేస్తున్నారు అని దృష్టి మరల్చడానికి ఓటు చోరీ అనే పేరు మీద లేదా అభ్యర్థిని ఏడిపియడం ద్వారా ప్రజలు దృష్టి మరల్చే ప్రయత్నం చేస్తారు నేను నిన్న అన్న మాటలు కూడా వక్రీకరించే ప్రయత్నం చేశారు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్న మాటలు వక్రీకరించే ప్రయత్నం చేశారు రాజకీయాలకు సంబంధించి మేము గతంలో ఒక సాంప్రదాయం ఉండే ఓడిపోతే ఆ కుటుంబానికి ఏకగ్రవంగా ఇవ్వడానికి ప్రత్యర్థి పార్టీ నుంచి పోటీ పెట్టేటువంటి సంస్కృతి లేనే లేదు వీళ్ళు వచ్చిన తర్వాతనే పెట్టి ఇలా వీళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు మేము కుటుంబంలో చనిపోతే సానుభూతిగా ఆ కుటుంబానికి అవకాశం ఇచ్చినటువంటి చరిత్రలు అనేకంగా ఉన్నాయి వీళ్ళు వచ్చిన తర్వాతనే చనిపోయిన కుటుంబాలకు అవకాశం ఇవ్వకుండా పోటీ పెట్టి ఇలా రాజకీయం చేస్తూ వాళ్ళ ఆదేశాల మేరకు ప్రతి సమావేశంలో ఏడవాల్సిందేను అని ఆమెకు చెబితే ఆ మనోవేదన భరించలేక ఏడుతోంది ఆ సోదరి పట్ల సానుభూతి ఓడిపోయి ఆలోచనతో ఉన్నటువంటి వాళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తున్నారమ్మా రాజకీయంగా మీ సానుభూతిని వాళ్ళు వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారమ్మా మీ పట్ల మాకు ఎక్కడ ఒక సోదరిగా మహిళగా ఎక్కడ మాకు ఎటువంటి ఆలోచన లేదు ప్రతిదీ రాజకీయం చేసే ఆలోచనతోటి నేను అన్నమాన కూడా మళ్ళీ కేటీఆర్ గారు హరీష్ రావు గారు సునీత గారి ఏడుపు ద్వారా ఓట్లు పొందాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నారు జూబ్లీల్స్కు మధ్య సంవత్సరాలు ఏం చేసారో చెప్పి ఓట్లు సాధించండి జూబ్లీ మీ అధికారంలో ఉన్నాడు ఏం పని జరిగిందో చెప్పండి దాని మీద ఓట్లాడిగే ప్రయత్నం చేయండి కానీ ఈరోజు ఊరికేనే రాజకీయం చేసి ప్రతి అంశాన్ని ఓట్ల చోరి పేరు మీద ఏడుపు పేరు మీద ప్రజల దృష్టి మార్చే ప్రయత్నం జరగద్దని సందర్భంగా కోరుతా ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది తెలంగాణ ప్రజలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు జరిగిన జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించినారు దాని తదుపరి పార్లమెంట్ లోపల టీఆర్ఎస్ పార్టీకి సున్నా సీట్లు ఇచ్చినారు ఎమ్మెల్సీకి అభ్యర్థి లేడు వాళ్లకు దాని తదుపరి కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సిట్టింగ్ టీఆర్ఎస్ స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది ఈవెల్లా కూడా కాంగ్రెస్ పార్టీ జూబ్లీస్లో గెలుస్తూ ఉంది ఆ గెలుస్తుంది అనేటువంటి ఆక్రోషంతో